ఇప్పుడు రా- ఈరోజు ఉదయం తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఇప్పటి వరకు కురుస్తున్నటువంటి వర్షాల వలన మన విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతం పైన మనకి స్లోపీ టెరైన్ ఏదైతే ఉందో దాని నుంచి కొన్ని రాళ్ళు పడి మనకి ఇక్కడ ఉన్నటువంటి రిసెప్షన్ సెంటర్ మీద పడి ఆ రిసెప్షన్ సెంటర్ పూర్తిగా నేలమట్టం అవడం జరిగింది. అది రెండు గంటల ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఆ సంఘటనలో ఎవరికి ఎటువంటి ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కూడా జరగలేదు. అయితే దీనికి ఇదే సందర్భంలో మనం వర్షాల దృష్ట్యా, భారీ వర్షాల దృష్ట్యా ఈరోజు ఉదయం నుంచి ఘాట్ రోడ్లో ప్రయాణికుల్ని, భక్తుల్ని రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈ ఘాట్ రోడ్ వాడకపోవడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికుల యొక్క భద్రత, అదే భక్తుల యొక్క భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొక మూడు రోజుల వరకు కూడా నిన్ను వచ్చే వర్షాలను బట్టి మన ఈ ఘాట్ రోడ్ని టెంపరీగా ఆపుతూ భక్తులందరినీ కోరేది ఏంటంటే ఒకవైపు స్టెప్స్, ఇంకోవైపు ఆ, లిఫ్ట్లు ముసలివారు కానీ అంటే ఇంకా మనకి డిజేబుల్డ్ అంటే మనకి ఎవరైతే ఉన్నారో ఆ, దివ్యాంగులు ఉన్నారో వారు లిఫ్ట్లు వాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ ఇదే సందర్భంలో అంటే మనకున్నటువంటి కొండ దరిదాపున ఆరు వందల మీటర్లు పొడవున్నట్టు కొండ ఉంది. దానిలో కొంత భాగం మనం ఈ రాక్ మిటిగేషన్ స్టెప్స్ చేశాము. అయితే ఈ సా- అవి టెంపరీ స్టెప్స్ మాత్రమే. పర్మనెంట్ స్టెప్స్ మీద మనం ఇప్పుడు National Institute of Rock Mechanics వారిని సంప్రదిస్తున్నాం. మనకున్నటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళని కూడా కాన్స్టెంట్గా శాశ్వతమైనటువంటి నిర్ణయాలు, టెంపరీ మెజర్స్ ఏమైనా అవి తీసుకోవడానికి చర్యలు అనేవి తీసుకుంటున్నాం. సో ప్రస్తుతానికి టెంపరీ మెజర్స్ అనేవి మనం చేస్తున్నాం. ఈ National Institute of Rock Mechanics వారు వారిని ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పాం. ఆ టీమ్స్ వచ్చిన తర్వాత అంటే ఎందుకంటే వారు చెప్తారు ఏం చేస్తే మంచిది అనేది. రాబోయే రోజు అవసరమైతే సెన్సార్స్ పెట్టడం కానీ ఇంకా పర్మనెంట్ సొల్యూషన్స్, టెంపరీ సొల్యూషన్స్ కూడా చేయడం అనేది జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో ఎందుకంటే అందరినీ మనం కోరేది ఏంటంటే ఈ రెండు రోజులు మూడు రోజులు భక్తులు ఘాట్ రోడ్ని వాడకూడదు. వారు సాధ్యమైనంత వరకు లిఫ్ట్ ద్వారా కానీ స్టెప్స్ ద్వారా కానీ రావాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
సార్, దసరా దసరా కూడా ముందే వస్తుంది సార్. దా ఈ క్రమంలో ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. దానికి ముందస్తు జాగ్రత్తగా ఏమైనా తీసుకోబోతున్నారు సార్?
మనం లేటెస్ట్ టెక్నాలజీస్ని ఉపయోగించుకునే చేసుకోవాల్సినటువంటి భక్తుల యొక్క సేఫ్టీ ముఖ్యం. సో ఆ దృష్ట్యా ఈలోగా ఆ టీమ్స్ కూడా ఎక్స్పర్ట్స్ ఇది చేస్తారు. ఈలోగా మనకి రాక్ మిటిగేషన్ వర్క్స్ కూడా మనం కొన్ని ప్రారంభిస్తున్నాం.
సార్ దసరోత్సవాల్లో సీఎం గారు వస్తారు. దాని గురించి ఇప్పుడు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు?
తప్పనిసరిగా అంటే వర్షం అనేది రోజు ఉండే ప్రక్రియ కాదు. ఈరోజు వర్షం ఉంది కాబట్టి ఇబ్బంది పడ్డాము. ఆ వర్షాన్ని వెదర్ వెదర్ ఫోర్కాస్ట్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే విపత్తుల్ని మనం ఊహించలేము. విపత్తులు వచ్చేటప్పుడు జాగ్రత్త చర్యలు చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రివెంటివ్ మెజర్స్ అనేవి, డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్లో భాగంగానే మనం ఈ కొన్ని రాక్ మిటిగేషన్ స్టెప్స్ అనేది చేసాం. శాశ్వతంగా ఏం చేయాలని చూసుకున్నాం. ఎందుకంటే అల్టిమేట్లీ భక్తులు అనేవారు గుడికి రావడం వల్ల మాకు ఇబ్బంది రాలేదని భావన వారికి కలగాలి. అది కలగాలి అనేటప్పుడు ముందుగానే మనం హెచ్చరికలు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
సార్ ఇది రెండోసారి సార్ ఇంతవరకు కేశఖండనశాల పక్కన ఉన్నదే ఇంతవరకు ఏం వర్క్ చేయలేదు. దసరా మళ్ళీ రాబోతుంది ఇది.
కేసు ఖండనశాలకు సంబంధించి ఆ స్థలం అనేది మనకి కావాలనుకున్నాం. ఎందుకంటే వాటర్ ట్యాంక్ అది ఎక్స్చేంజ్ చేయాలి. ఈలోగా ఎక్స్చేంజ్ ప్రపోజల్ కూడా ఉన్నాయి. ఈలోగా ఎలక్షన్స్ జరగడం వల్ల అయితేనేమి వీటి వల్ల అది ఆగడం జరిగింది. సో ఈలోగా కేసు ఖండనలో కూడాను అవసరమైతే మనం కృష్ణానది ఒడ్డునే మనకి ఆల్మోస్ట్ నాలుగు ఎకరాల వరకు స్థలం ఉంది. దానిలోనే మనం మంచి లేటెస్ట్ షెడ్స్ భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఒకేసారి వెయ్యి మంది, ఎందుకంటే మనకి ఎక్కువ మంది భక్తులు ఆ, పేదవారు, అదే రకంగా అనేక సెంటిమెంట్స్తో కూడిన భక్తులు వస్తారు. వారికి ఈ తలనీలాలు సమర్పించుకోవడం అనేది కృష్ణా ఒడ్డుని సమర్పించుకుంటే మంచిదని చెప్పి భావిస్తారు. కాబట్టి అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పేసి మా మంత్రి గారు చర్చించాం. అది కూడా వారు ఒకసారి ఇన్స్పెక్ట్, మేము అందరం ఇన్స్పెక్ట్ చేస్తాం. మా ఆఫీసర్స్ అందరం మనం ఇన్స్పెక్ట్ చేసాం. ఎందుకంటే నేను, మా సిఈ గారు, తర్వాత ఈఓ దుర్గుడు గారు, వాళ్ళ ఇంజనీరింగ్ స్టాఫ్ అందరితో చూసుకుని ఘాట్ ఎక్స్టెన్షన్గా ఇతర ఘాటుకు సంబంధించినటువంటి ప్రక్రియని చూసే బాధ్యత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ది. వాళ్ళు ఎక్స్పర్టైజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో కేసు కన్నా వరకు మాత్రం తప్పనిసరిగా భక్తులకు ఇబ్బంది లేకుండా మేము ఈ దుర్గగుడి ఆ, దసరా ఉత్సవాలకు ముందుగానే మనం అక్కడ మంచి వసతులు కలిగినటువంటి తలనీలాల కొరకు సంబంధించిన వసతులు కల్పించడం జరుగుతుంది.
Okay sir.